హమాలి సంఘం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధి సంఘం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
హమాలి రేట్లను హమాలి రేట్లను హమాలి రేట్లను కార్మికులకు ఇన్సూరెన్స్ చేయించాలి.
పెంచాలి, పెంచాలి, పెంచాలి. ఇవ్వాలి,
కార్మికుల ఇన్సూరెన్స్ కార్మికులకు ఇన్సూరెన్స్ సివిల్ సప్లై హమాలి కార్మిక సంఘం సివిల్ సప్లై హమాలి కార్మిక సంఘం హమాలి రేట్లు హమాలి రేట్లు
చేయించాలి, చేయించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పెంచాలి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సివిల్ సప్లై హమాలి కార్మిక సంఘం వైపున మేము ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి కార్మికులను సమాయత్తం చేసి మనకు ఏదైతున్నదో 1వ తారీఖు నాడే, ఈ సంవత్సరం 1వ తారీఖు జనవరి నుంచి అప్పటికే గత అగ్రిమెంట్ అయిపోయింది. కొత్తగా అగ్రిమెంట్ చేయాలని చెప్పి మేము కమిషనర్ గారికి ఇచ్చినాం. అదేవిధంగా కమిషనర్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేసి మేము మెమోరాండం కూడా ఇచ్చినాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రికి కూడా, సివిల్ సప్లై మంత్రికి ఇచ్చినాం. తర్వాత ఇతరత్ర మంత్రులకు కూడా మేము ఇచ్చి ఈ వెంటనే మీరు చర్చలు జరిపి కార్మిక సంఘాలతో చర్చలు జరిపి మరి పరిష్కరించాలి, రేట్లు పెంచాలనేటువంటి పద్ధతి చేసినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్చలు లేకుండా మరి గత సాంప్రదాయానికి గండి కొట్టేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఏమి లేకుండా ఏదైతున్నదో మీరు చేయండి, మేము ఇస్తాము చేస్తాము అనేటువంటి మభ్యపెట్టేటువంటి పరిస్థితి జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ కార్మికుడు రిటైర్మెంట్ అయిపోతే ఆయనకు రావాల్సినటువంటి పెన్షన్ ఇవ్వడం లేదు, అదేవిధంగా రావాల్సినటువంటి డబ్బులు కూడా ఇవ్వడం లేదు. కనుక పిఎఫ్ పెట్టుకుంటే ఆ కార్మికుడు రిటైర్ అయిపోయిన తర్వాత మరి ఆయన బాధతోనే, ఎందుకంటే ఏం పని చేయలేడు కనుక మరి ఆయనకు రావాల్సిన డబ్బులు ఇవ్వడానికి మరి సంవత్సరాల తరబడి ఇవాళ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మేము ఏమైనా కాగితాలు కావాలన్నా కానీ, ఇంకా లేదా ఏమన్నా మా నుంచి సర్టిఫికెట్లు కావాలన్నా కానీ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయినా కానీ మేము పంపినాం, వాళ్ళు అక్కడ హైదరాబాద్లో చేస్తలేరని చెప్పి మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లై డిఎం కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లోనే ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే రిటైర్డ్ అయిన కార్మికులు మరి వాళ్ళు ఏం పని చేయలేరు. ఏదైనా వాళ్ళ కొడుకులు బిడ్డలు ఎవరైనా ఏమైనా పని చేస్తే వాళ్ళు తినే పరిస్థితి ఉంటుంది తప్ప వాళ్ళకు చాయ్ తాగుదామన్నా కానీ జేబులో డబ్బులు ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ విధమైనటువంటి పద్ధతిలో పెన్షన్ కానీ లేదా డబ్బులు కానీ ఇవన్నీ ఇవ్వకుండా మరి విపరీతమైనటువంటి పద్ధతిలో కార్మికులను మరి మాయమాటలు చెప్పి ఏదో చేస్తాం చేస్తామని చెప్పి మరి దాదాపుగా మేము జనవరి 1 నుంచి ఇస్తే ఇప్పటి వరకు కూడా కాలయాపన చేస్తాను కనుక మేము చేస్తాం, మీటింగ్ పెడతాం, అందరినీ పిలిచి మేము ఆ ఒక అగ్రిమెంట్ చేసుకుందామని చెప్తాను తప్ప ఇప్పటి వరకు 10 సార్లు మేము అక్కడికి పోయి మాట్లాడినాం కమిషనర్ గారితో, అయినా కానీ ఆ సమస్యకు పరిష్కారం కాలేదు. అదేవిధంగా మీటింగ్ పెడతారన్నాడు, మీటింగ్ పెట్టి కూడా చేయలేదు. కనుక ఇలాంటి పరిస్థితులు, మరి విధిలేని పరిస్థితులు ఏదైతే కార్మికులందరూ కూడా వెంటనే మరి దీనికి ఒక పోరాట మార్గాన్ని ఎంచుకోవాలనేటువంటి పద్ధతిలో ఆ కార్యక్రమం చేస్తాను. ఈ యొక్క ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా 4 జిల్లా కలెక్టర్ ఆఫీసులను ధర్నా చేసి ఇవ్వడం జరుగుతుంది.